ఏంటో అసలు నువ్వీ మధ్య బొత్తిగా కనపడడం మానేశావు. క్రితం నువ్వు వస్తున్నావంటే ఏదో తెలియని ఫీలింగ్ మా గుండె గదుల లోపలి నుంచి లావాలా తన్నుకొచ్చేది. ఎప్పుడెప్పుడు నిన్ను చూస్తామా అన్న ఆతృత మా కళ్ళల్లో తారసలాడేది. నేనైతే మరి చెబితే నువ్వు నమ్మవు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నీకోసం మా గుమ్మం ముందే పడికాపులు కాసేవాణ్ణి, ఎప్పుడెప్పుడొస్తావా అని. నా వయసు పెరిగే కొద్దీ ఎక్కువైన ఆ ఆరాటం ఇంకాస్త వయసొచ్చాక చూసే ఆ ఎదురుచూపులు తీయగా ఏవోలా అనిపించేవి. అయినా బావుండేది. అనుభవిస్తే కానీ తెలియదన్నట్టు వర్ణించలేనంతగా నువ్వు మా ఇంటి ముందు ఆగక, కనీసం నాకేసైనా చూడక అలా వెళ్ళిపోతుంటే నా ప్రాణం ఊసిరుమనేది. ఈరోజు కింతేలే నా భాగ్యమనిపించేది. పొరపాటున నన్ను మర్చిపోయావేమోనని ఒక్కోసారి నువ్వుండే చోటుకి నిన్ను వెతుక్కుంటూ వెళ్ళిన సందర్భాలున్నాయని చెబితే నమ్ముతావా నన్ను? ఒక్కోసారి నువ్వు రాని రోజు మేఘానికై ఎదురుచూసే చాతకపక్షిలా నీ రాకకై చూసి చూసి నా కళ్ళు మూడుబారేవి కూడా. నువ్వు వచ్చి రాగానే ఆర్తిగా నా కలం స్నేహితుల కథలు విప్పి చెప్పేవాడివి. మా నాన్న వ్రాసిన జాబులు, పంపిన మనీ ఆర్డర్లను అంతే ప్రేమతో నాకిస్తుంటే మాటల్లో చెప్పలేని ఆ అనుభూతి. నువ్వొస్తేనే నాకా రోజు గడిచేది. కార్డులు, ఇన్లాండు లెటర్లు, వీపీపీ పార్సెళ్లను, రిజిస్టారు పోస్టు కవర్లను ఇలా ఏం తెచ్చినా ఆప్తుడిలా వాటిలో నీ ప్రేమను నూటికి నూరు పాళ్ళు రంగరించి కలిపి ఇచ్చేవాడివి. ఆ తోకలేని పిట్టలను నువ్వెలా ప్రేమగా మచ్చిక చేసుకునేవాడివో తెలియదు కానీ నువ్వు పట్టి తెచ్చి కానుకగా మాకిస్తేనే వాటి కూతలతో మా బతుకులు తెల్లారేవి. ప్రతినిత్యం మా బతుకు బండి చక్రాలు నీ తపాలా ఇరుసుకు ముడిపడి ముందుకు సాగుతుండేవి. మేమిప్పుడు చదివి పారేసిన ఊకదంపుడు ఈమెయిళ్లను ఒక్క క్లిక్కుతో డిలీట్ చేసేసినట్టు బహుశా మా చిరునామాలు నీ మస్తిష్కంలోంచి, మమ్మల్ని నీ జాబితాలోంచి, మా బాగోగులు నీ తపాలా బ్యాగులోంచి శాశ్వతంగా తీసివేశావేమోనని అనిపిస్తుంటుంది నాకు అప్పుడప్పుడు. ఏమైపోయావు బాబాయ్, బొత్తిగా మాకు కనపడ్డం మానేశావు ఆ మధ్య.
mee bvs.